మహిళలకు ఆర్థిక స్వావలంబన సాధికారతకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని తడికల బజారులోని కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఆదివారం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ ఆకస్మికంగా పరిశీలించారు. అంతకుముందు అనురాధను మహిళలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలతో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ సమావేశమయ్యారు. శిక్షణ పొందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. మిషన్ పై వారు కుట్టిన వస్త్రాలను పరిశీలించి మెచ్చుకున్నారు. అందరికీ ఆల్ the best చెప్పారు. అనంతరం కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. ఈ సందర్భంగా అనురాధ గారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలల కిందట ప్రారంభించిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు సత్ఫలితాలు ఇస్తున్నాయన్నారు. కుట్టు మిషన్ శిక్షణ మూడు నెలలు పూర్తి చేసుకున్న మహిళలకు ప్రభుత్వం కుట్టు మిషన్లను పంపిణీ చేస్తుందని చెప్పారు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ఉపయోగపడుతుందని చెప్పారు. శిక్షణ నేర్చుకుంటున్న మహిళలతో ఆమె ఫోటో దిగి అందరితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ వారిలో కలిసిపోయారు.
లోకల్ క్యాబినెట్ మీ అందరికీ జెంట్స్ కంటే లేడీస్ జెంట్స్ ఏ కాదు వాళ్ళేమో రెండు జెంట్స్ అయిపోయింది. బాగుందమ్మా, పెట్టిపోతామా? అదే అదే పెట్టికోట్స్ క్లాత్ చేస్తారు. మీ పేరమ్మా? నైట్ డ్రెస్సెస్ కుడతారా? నైట్ డ్రెస్ జనరల్ ఇబ్బంది లేకుండా ఇప్పుడు వాట్ సెట్స్ కూడా వస్తున్నాయి కదా కొత్తగా, స్కూల్ వాట్ సెట్స్ కూడా వస్తున్నాయి కదా, నైట్ డ్రెస్సులు కాకుండా వాట్ సెట్స్ వెరైటీ ఉంటాయి. కొద్దిగా ఇప్పుడు అందరూ ఇష్టపడుతున్నారు. సో అది మనం ఏంటంటే ఓన్లీ ఫర్ హై పీపుల్ అనుకోకుండా అది ఈజీ ఆఫ్ వేరింగ్ ప్లస్ దేనిలో ఏ క్లాత్ అయినా చేయొచ్చు.
అభివృద్ధి అంటే మన నీళ్లు మన నారాయణ, మన నీళ్లు మన నీళ్లు నారాయణ అంటే అభివృద్ధి అంటే నారాయణ గారి నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయ- నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై తెలుగుదేశం.